ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. Telugu Rasi Phalalu వీక్షించే ప్రేక్షకులకు హేవళంబినామ సంవత్సర శుభాకాంక్షలు. హేవళంబినామ సంవత్సరం అనగా రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది హేవళంబినామ సంవత్సర రాశి ఫలాలు ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు కన్యారాశి ఫలితములు. ఉత్తరా నక్షత్రం రెండవ పాదము, మూడవ పాదము, నాలుగవ పాదము. అట్లాగే హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదములు కలిసి కన్యారాశి అంటారు. ఇప్పుడు కన్యారాశి ఫలితాలు. ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం విజయవంతంగా అన్నీ పూర్తి అవుతాయి, అన్ని పనులు పూర్తి అవుతాయి. ఆరోగ్య విషయంలో బాగుంటుంది. కుటుంబపరంగా అన్ని వ్యవహారాలను కూడా చక్కబెట్టి విజయాన్ని సాధిస్తారు ఈ కన్యారాశి వారు. కానీ దీర్ఘకాలిక సమస్యలు మాత్రం పరిష్కారం కావు. సహోదర సహోదరి వర్గానికి సంబంధించిన కొన్ని బాధ్యతలు ఈ కన్యారాశి వారి మీద పడతాయి. ధర్మాన్ని నడిపించలేక, కుటుంబ సభ్యులకు సర్ది చెప్పలేక కొంత మానసిక సంఘటన స్థితికి గురి అవుతారు ఈ కన్యారాశి వారు. కానీ మీకు జరిగిన నమ్మకద్రోహానికి మీరు ప్రతీకారం తీర్చుకుంటారు. మీరు ఉన్నత స్థానాన్ని అధిరోహించడానికి చేసే ప్రయత్నాలను మీ ప్రత్యర్థులు మీ మీద తిప్పికొడతారు. అట్లాగే వైరివర్గాన్ని మీరు తప్పనిసరిగా బలహీనపరుస్తారు. వారి ఎదుగుదలకు అవకాశం లేకుండా కూడా చేస్తారు. ఆర్థిక సంస్థలో పనిచేస్తున్న వారు అందరూ తప్పనిసరిగా జాగ్రత్త అవసరం. ఉద్యోగంలో ప్రమోషన్ తప్పనిసరిగా లభిస్తుంది. మీ యొక్క మీ యొక్క ప్రాధాన్యతను తగ్గించడానికి కొంతమంది వ్యక్తులు చేసే ప్రయత్నాలు స విఫలమవుతాయి. మళ్ళీ అనుకున్న స్థానానికి తప్పనిసరిగా రాగలుగుతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో సహోదర సహోదరి వర్గానికి మీరు ఎంతో అండగా నిలుస్తారు. అట్లాగే ఆశలు పెట్టుకున్న వ్యక్తులకు మీరు తప్పనిసరిగా ఆర్థిక సహాయాన్ని చేస్తారు. ఊహాలోకంలో మీరు అనుకున్న, మీరు తీసుకున్న నిర్ణయాలకు మీరు ఈ సంవత్సరం దరి చేరలేరు. అవన్నీ దూరం అవుతాయి. మీరు ఏకపక్షంగా తీసుకుంటే నిర్ణయాలు ఫలించవు. మీరు నలుగురితో కలిసి ఏ నిర్ణయం చేసినా అవి మంచి ఫలితాలను గోచరిస్తున్నాయి. అట్లాగే సంగీత సాహిత్య కళాకారులు పట్ల ఈ సంవత్సరం ఎంతో మేలు జరుగుతుంది. సంతానాన్ని ఆ దిశగా ప్రోత్సహిస్తారు. విందులు, వినోదాలు, అట్లాగే బహిరంగ సభలు నిర్వహించడం ఈ సంవత్సరం మీకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. వాయిదాల చెల్లింపుల పద్ధతిలో ఒక స్థలం కానీ ఒక అపార్ట్మెంట్ కానీ ఈ కన్యారాశి వారు ఈ సంవత్సరం తప్పనిసరిగా కొంటారు. ఫాస్ట్ ఫుడ్స్, బేకరీ సెంటర్స్ ఈ సంవత్సరం మధ్యమంగా నడుస్తూ ఉంటాయి. పెద్ద లాభాలు మాత్రం ఉండవు. హోల్సేల్ వ్యాపారాలు, సుగంధ ద్రవ్య వ్యాపారాలకు ఈ ఈ సంవత్సరం ఎంతో అనుకూలమైన కాలం. వీరు చేసే వ్యాపారాలకు లైసెన్సులు, అన్ని పర్మిషన్లు కూడా మీకే కంటిన్యూటీగా ఎక్స్టెన్షన్ అవుతాయి తప్పనిసరిగా. ఆకస్మిక ధనం రావడం వలన కొన్ని మొండి బాకీలను తీర్చగలుగుతారు తప్పనిసరిగా. ప్రేమ వ్యవహారాలు ఫలించవు. కొన్ని లాభదాయకమైనటువంటి పెట్టుబడులలో డబ్బు పెట్టి విజయాన్ని సాధిస్తారు ఈ కన్యారాశి వారు. ఈ కన్యారాశి వారు ఆహార నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అట్లాగే కొన్ని వ్యవహారాలలో చిక్కులు ఎదురయ్యేటువంటి సమస్య కనిపిస్తూ ఉన్నది. అన్ని వ్యవహారాలలో కూడా సహనాన్ని కోల్పోకుండా మనస్సును దృఢంగా ఉంచుకోవడం చాలా మంచిది. అట్లాగే మీరు పొందే అవమానాలకు మీ బంధువులు, స్నేహితులే కారణమని చెప్పి మీరు గమనిస్తారు. అట్లాగే సంతాన పురోభివృద్ధి బాగుంటుంది. పరీక్షల్లో పిల్లలు మెరిట్ మార్కులను తప్పనిసరిగా సాధిస్తారు. కానీ పిల్లల భవిష్యత్తు కోసం ధనాన్ని అధిక మొత్తంలో ఖర్చు పెడతారు. ఈ కన్యారాశి వారు ఈ సంవత్సరం మనోధైర్యాన్ని కోల్పోకుండా మంచి నమ్మకంతో ముందుకు వెళితే అన్ని పనులు కూడా సాధించగలుగుతారు. అట్లాగే మీ ద్వారా లబ్ధి పొందిన కొంతమంది వ్యక్తులు మీ మాటను వ్యతిరేకిస్తారు. మీ ఆలనాపాలనలో పెరుగుతున్న వ్యక్తులు కొంతమంది వ్యక్తులు మీ మాటను ధిక్కరిస్తారు, మిమ్మల్ని లెక్క చేయరు. ఉద్యోగపరంగా తీసుకున్న కొన్ని నిర్ణయాలను మీ క్రింది స్థాయి ఉద్యోగస్తులు వ్యతిరేకివ్వడం జరుగుతుంది. ఈ రాశివారు చెప్పుడు మాటలు వినడం ఎక్కువగా జరుగుతుంది. విందులు, వినోదాల వల్ల కొన్ని అపశ్రుతులు జీవితంలో తో చోటు చేసుకుంటాయి. విందులు, వినోదాలకు దూరంగా కాలం గడుపుతున్న కొన్ని విషయాలలో కొన్ని ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. అట్లా అట్లాగే కొంతమంది వ్యక్తులు మీ ముందు పొగడటం, మీ వెనకాల తిట్టడం జరుగుతుంది. కానీ కొన్ని విషయాలలో గట్టిగా మాట్లాడి కొన్ని సాక్ష్యాలను చేతపట్టుకొని కొన్ని విషయాలలో మీరు స్వచ్ఛమైనటువంటి మంచి నిర్ణయాల్ని తీసుకోగలుగుతారు. తాత్కాలికంగా తాత్కాలిక వేతనంతో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం తప్పనిసరిగా పర్మనెంట్ అవుతుంది. ఈ రాశిలో వివాహం కాని వాళ్ళకి తప్పనిసరిగా వివాహం కుదురుతుంది. పెళ్లి సంబంధాలు కలిసి వస్తాయి. బరువు బాధ్యతలు తీర్చుకున్నామన్నటువంటి సంతృప్తి మిగులుతుంది. యూనియన్లకు, సంఘాలకు మీ యొక్క నాయకత్వం వాళ్ళకి మంచి మార్గ నిర్దేశత్వం వహిస్తుంది. ఉద్యోగంలోనూ వ్యాపారాలను మార్పులు చేర్పులు చేస్తారు ఈ సంవత్సరం. భాగస్వాములతో వ్యాపారం చేసి విసిగిపోయి సొంతగా వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. వైద్య న్యాయరంగంలో ఉన్న నిపుణులకు ఈ సంవత్సరం కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి కాలం. మీ వృత్తి మీద దుష్ప్రచారం అనే మరక వేసే అవకాశం ఉన్నది. చేసే పని ప్రతి పని కూడా ఆలోచించి చేయడం చాలా మంచిది. కుటుంబంలో ఏర్పడ్డ అడ్డంకులు తొలగిపోతాయి. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. ఈ సంవత్సరం క్రీడారంగంలోని వారికి అవార్డులు ప్రదానోత్సవం జరుగుతుంది. సినీ రంగం వారికి మిశ్రమ ఫలితాలు, టీవీ రంగం వారికి అద్భుతమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థినులు కొంత మానసిక స్థితికి లోనై లోనైనప్పటికీ కూడా చివరికి తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తారు. దేవాలయాల్లో జరుగుతున్న అవినీతిని చూచి మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. గుడి గుడిలో లింగాన్ని మింగే వాళ్లకు ఎటువంటి శిక్ష పడుతుందా అని చెప్పి మీలో మీరు ఆలోచిస్తూ ఉంటారు. దేవుని సొమ్ము తినటానికి వాళ్ళు ఎట్లా వాళ్ళకి ఎట్లా మనస్కరిస్తుందా అని చెప్పి మీలో మీరు ఆలోచిస్తూ ఉంటారు. మీ ప్రవర్తన వల్ల ఒక సామాజిక వర్గానికి మంచి చేకూరుతుంది. మీ ద్వారా ఆర్థికపరంగా లాభం పడిన వ్యక్తులు మీకు అవసరమైనప్పుడు మీకు సహాయం చేయకుండా మొహం చాటేయడం వలన వారి మీద మీకు ఆక్రోశం కలుగుతుంది. కానీ మీ గుడ్విల్లే మిమ్మల్ని మార్కెట్లో నిలబెడుతుంది. కార్యాలయంలో ఉద్యోగస్తులు చేసిన దుబారా ఖర్చులకు మీరే సమాధానం చెప్పవలసి వస్తుంది. ఆర్థికపరమైన విషయాలలో నిర్మోహమాటంగా ప్రవర్తించండి. ఎవరి స్వార్థానికి వారు వాడుకొని చివరకు మీ మీద నెపం వేసే పరిస్థితి వస్తుంది. అటువంటి విషయాల్లో, ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్త అవసరం. ఈ Kanya rasi వారికి స్త్రీలతో భేదాభిప్రాయాలు ఏర్పడే అవకాశం ఉన్నది. స్త్రీ సంబంధమైన విషయాలలో శక్తియుక్తులతో మెలిగి సామరస్యంగా వ్యవహరించుకోవడం చాలా మంచిది. మీ మంచితనాన్ని వాడుకొని మిమ్మల్ని అసమర్థంగా చూసినటువంటి వ్యక్తులు మీ చేతిలో దెబ్బతింటారు. గతంలో చేసినటువంటి పొదుపు పథకాలు మీకు అక్కరకు వస్తాయి. విదేశీయాన ప్రయత్నాలు సఫలమవుతాయి. కానీ వెళ్ళాలా వద్దా అన్న సందిగ్ధావస్థలో ఉంటారు ఈ Kanya rasi వారు.
ప్రస్తుతం ఉన్న చోట ఉద్యోగం లభిస్తుంది. కుటుంబానికి ఎటువంటి ఇబ్బంది కూడా జరగదు. నూతన వ్యాపారాలు లాభిస్తాయి. ప్రభుత్వం పరంగా రావాల్సిన ధనం మీ చేతికి అందుతుంది. ప్రభుత్వపరమైన కాంట్రాక్టులు కొన్ని చేతికి వస్తాయి. నిర్మాణపరమైన పనులు సాఫీగా సాగటం వలన కొన్ని పనులు మీకు ఒక ఒడ్డుకు వస్తాయి. ఉన్నతాధికారులు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల వలన మీకు ఎంతో మేలు జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం ఎంత సంపాదించినా చేతిలో ధనం మాత్రం నిలబడదు. ఉద్యోగపరంగా సంస్థ నుండి ఒక వ్యక్తిని తొలగించవలసిన పరిస్థితి వస్తుంది. అందుకు మీరే బాధ్యులని మీ మీద దుష్ప్రచారం జరుగుతుంది. ఈ విషయంలో మీకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పినా ఎవరూ మీ మాటను నమ్మరు. వృత్తి ఉద్యోగాల పరంగా పనికి మాలినటువంటి బాధ్యతలు మీ నెత్తి మీద పడతాయి. ఆ విషయాలలో ఎంతో జాగ్రత్త అవసరం. విద్యాపరంగా మీ సంతానం మీరు అనుకున్నటువంటి స్థితిని చేరుకుంటారు. ఈ రాశివారికి నరదృష్టి ఎంతో ఎక్కువ ఉంది. ఈ నరదృష్టి గురించి గణపతి ఆరాధన చేయుట చాలా మంచిది. విదేశాలలో ఉన్నటువంటి స్నేహితులతో కలిసి చేస్తున్న వ్యాపారాలు ఎంతో కలిసి వస్తాయి. న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా ఎవరికి రావాల్సిన వాటాలు వారు పంచుకుంటారు. మీరు సంపాదించిన ఒక పెద్ద మొత్తాన్ని ఒక ఆంతరంగిక వ్యక్తి దగ్గర దాచిపెడతారు. కొంతమంది స్నేహితులను వదులుకోమని చెప్పి ఇంటి నుండి ఎంత ఒత్తిడి వచ్చినా వారి మాటలు వినకుండా మీరు ఆ స్నేహాన్ని కొనసాగిస్తారు. మిమ్మల్ని మీరు అదుపు చేసుకోవటంలో, మీ మనస్సును నిగ్రహించుకోవటంలో మీరు కృతకృత్యులు అవుతారు. కానీ ఈ రాశివారికి కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర కరువు అవుతాయి. అందువలన వీరి ఆరోగ్యం మీద ఎంతో ప్రభావం పడుతుంది. ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో ఎంతో జాగ్రత్త అవసరం. సంవత్సర ద్వితీయార్థంలో మీరు తీసుకుంటే కొన్ని నిర్ణయాలు కొన్ని వివాదంగా మారతాయి. ఈ రాశివారికి ఈ చెడు ఫలితాలు పోవటానికి విష్ణు సహస్రనామ పారాయణ ఎంతో మంచిది ఈ కన్యారాశి వారికి.